ఫ్రెండ్స్, నిన్న మా మేనల్లుడు బారసాలకి పొన్నూరు అయితే కొద్దిగా ఎర్లీ మార్నింగ్ వెళ్ళామండి. అయితే అక్కడికి వెళ్ళాక కొంచెం టైం ఉంది కదా అని చెప్పి మా మామయ్య వాళ్ళు మేమైతే పక్కనే ఉన్న భావన ఋషి సాక్షి భావన ఋషి గుడికి అయితే వెళ్ళాం. ఆ తర్వాత పంతులు గారు వచ్చి హెల్ప్ చేయమంటే మా అమ్మాయిలు ఇద్దరు పంతులు గారికి ఇట్లా సర్దడంలో హెల్ప్ చేశారు. ఇది నేమ్ రివీలింగ్ the event అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ కదా, నేమ్ రివీలింగ్ ఇలా చేస్తున్నారు డిఫరెంట్గా. ఆ తర్వాత అందరు రెడీ అయిపోయి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసేసారు. మేము పక్కన ఇట్లాగే వాళ్ళు మా చేస్తుంటే కాసేపు ఆ చూస్తూ కాసేపు అయితే చుట్టాలతో ఇట్లా సరదాగా అయితే టైంపాస్ చేసుకుంటూ మాట్లాడుకుంటున్నాము. ఆ తర్వాత స్టేజ్ మీదకి ఆడపిల్లలందరినీ పిలిచి హారతి అయితే ఇమ్మన్నారు. ఆ హారతి ఇచ్చేటప్పుడు దేవుడి పాటలు అయితే పాడి చేస్తాం కదా. ఆ తర్వాత నేమ్ రివీలింగ్ ఈవెంట్ అయితే చేస్తారు ధర్మాకోల్ షీట్స్తో. ఈవెంట్ అయితే కొంచెం బాగుంది డిఫరెంట్గా. ఆ తర్వాత ఇంకా నేను మేనల్లుడికి ఉంగరం ఇచ్చానండి. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం కదా మనం అల్లుడికి పెట్టడం అనేది. సో అందుకని బంగారుది ఉంగరం అయితే ఇచ్చాను డ్రెస్తో పాటు. ఆ తర్వాత బారసాలకు తగ్గ ఈవెంట్లుగా అయితే ఈ ప్లేట్లు అయితే జరిపారు. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇంకా ఆ తర్వాత ఏముంది, భోజనాలు ఇంక ఈవెంట్లు అయింది ఫినిష్ చేశాక భోజనాలు అయిపోయాక మాకు ఇదని చేస్తారండి. ఏంటంటే నూతిలో చేదని చెప్పి ఆ నూతిలో చేదకి నన్ను అందుకోమన్నారు, వదిన మరదలు అందుకోమన్నారు. ఇంకా అక్కడితో ప్రోగ్రామ్స్ అయిపోయినాయి. పొద్దున గుళ్ళోకి వెళ్ళలేదు కదా అని పొన్నూరు ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళాము. అక్కడి నుంచి అనుకో అనుకోకుండా చేబ్రోల్లో ఉన్న బ్రహ్మదేవుడి గుడికి అయితే వెళ్ళాం. కోనేరులో టెంపుల్ అయితే చాలా బాగుంది. Bye friends.